Hello, welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి పుదీనా పులావ్, దీనికి మసాలా కర్రీ, రైతా చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్దాం. మసాలా గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాం, వీడియోలోకి వెళ్దాం. హాఫ్ కప్పు పల్లీలు, కొంచెం వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత హాఫ్ కప్పు నువ్వులు, నువ్వులు తొందరగా వేగిపోతాయండి, అందుకే ముందు వేయలేదు. ఇప్పుడు కొంచెం ఎండు కొబ్బరి, ఇవి వేగిపోయాయండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ వేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకొని ఇందులో ఒక చిన్న ఆనియన్ ముక్క, ఇది ఒక నిమిషం అలా ఓన్లీ వేయించు వేయించుకోవాలి. కొంచెం మెత్తపడేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి వేగిపోయాయండి. ఇవి కూడా మిక్సీ జార్లో వేసుకుందాం. ఇందులోనే పల్లీలు, వేరుశనగలు, నువ్వులు వేయించిన దాంట్లోనే కొబ్బరి వేసేసుకోవాలి. ఇది మిక్సీ పట్టుకుందాం. ఇలా సన్నగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. Two spoon oil, one spoon ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, కరివేపాకు, టూ పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్ ముక్కలు, కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు రెండు లవంగాలు, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవి ఒక వన్ మినిట్ ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకున్న గ్రేవీ ఇందులో వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి కలుపుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి వన్ స్పూన్ కారం సరిపోతుంది, ఎందుకంటే టూ పచ్చిమిర్చి వేసాను కదా. One spoon salt వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది ఒక ఫైవ్ మినిట్స్ పచ్చివాసన పోయేంత వరకు ఉడకనిద్దాం. ఇది ఒకసారి ఉడికిందో లేదో చూసుకుందాం. ఉడికిందండి. ఇందులో ఇప్పుడు ఉడికినప్పుడు కొంచెం చింతపండు పులుసు పోయాలి. కొంచెం చింతపండు పులుసు ఒక రెండు రెండు మూడు రెక్కలంతా నానబెట్టుకొని ఇందులో పోసుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర అండి. ఇంకొక టూ మినిట్స్ దీన్ని ఉడకనివ్వాలి. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుందాం. సరిపోయిందండి. ఇది ఒక టూ మినిట్స్ వరకు ఉడకనిద్దాం. కర్రీ అయిపోయిందండి. ఇప్పుడు రైతా చేసుకుందాం. రైతా చేసుకుందాం. ఒక కప్పు పెరుగండి, సన్నగా తరిగిన ఆనియన్స్, ఒక రెండు పచ్చిమిర్చి, అవి కూడా సన్నగా తరుక్కోవాలి. కొంచెం కొత్తిమీర, చిన్న టమాటా ముక్కలు. టమాటా ముక్కలు మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇవి మిక్స్ చేసుకోవాలి. అన్నీ ఒకసారి కలుపుకోవాలి. కొన్ని వాటర్ పోసుకోవాలి.
రైతా రెడీ అయిపోయిందండి. ఇది ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. రైతా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పుదీనా పులావ్ చేసుకుందాం. పులావ్ పుదీనా పులావ్కి ఒక కప్పు పుదీనా తీసుకుంటున్నాను. ఒక కప్పు పుదీనాకి హాఫ్ కప్ కొత్తిమీర, ఒక మూడు పచ్చిమిర్చి. ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పులావ్ చేసుకుందాం. Two spoon oil. Oil అయినా వాడచ్చు, నెయ్యి కూడా వాడుకోవచ్చు, కానీ నేను ఇక్కడ ఆయిల్ వాడుతున్నాను. షాజీరా, బిర్యానీ ఆకు, ఇలాచి, లవంగాలు, చెక్క, ఆనియన్స్, ఒక చిన్న ఆలుగడ్డ, రెండు క్యారెట్ ముక్కలు, గ్రీన్ బఠానీ. ఇవి కొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఇంకొక వన్ మినిట్ మగ్గనిద్దాం. ఇవి మగ్గిపోయాయండి. టూ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. చిన్న టమాటా ముక్కలు, ఇవన్నీ ఇలా మగ్గిపోవాలి. ఇక చూడండి, ఇలా మగ్గిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్న పుదీనా ఇందులో వేసుకోవాలి.
ఇలా అంతా ఒకసారి కలుపుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని మగ్గనిద్దాం. ఇలా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి మగ్గిందో లేదో చూసుకుందాం. మగ్గిపోయిందండి. ఇలా కొంచెం ఆయిల్ పైకి వస్తుంది చూడండి, అలా రానివ్వాలి. అప్పుడు పచ్చి స్మెల్ అనేది ఉండదు. ఇప్పుడు one spoon garam masala, half spoon ధనియాల పొడి, ఇలా ఒక వన్ మినిట్ దీన్ని మగ్గిన తర్వాత ఇప్పుడు ఏ గ్లాస్ తోటి అయితే మనం రైస్ తీసుకుంటామో ఆ గ్లాస్ తోటి మనం వాటర్ పోసుకోవాలి. నేను టూ గ్లాస్ రైస్ తీసుకున్నాను. బాస్మతి అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్, ఒక గ్లాస్కి one and half glass water వేయాలి. మామూలు రైస్ అయితే టూ వన్ గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను మామూలు రైస్ తీసుకున్నాను, అందుకే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, సాల్ట్ సరిపోయిందో ఒకసారి చూసుకుందాం. ఇలా మూత పెట్టుకోవాలి. ఈ మసిలిందో లేదో ఒకసారి చూసుకుందాం. ఇలా వాటర్ మసిలిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేద్దాం.
ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఒక ten five ten fifteen minutes వరకు సిమ్లో పెట్టి ఉడకనిద్దాం. రైస్ కుక్కర్లో అయితే టూ విజిల్స్ వరకు ఉడికితే సరిపోతుంది. నేను ఇప్పుడు గిన్నెలో పెట్టుకున్నానండి. ఇలా మూత పెట్టి ఉడకనిద్దాం. ఎలా ఉడికిందో ఒకసారి చూసుకుందాం. ఇంకొక టూ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఒకసారి రైస్ అయిందో కాలేదో ఒకసారి చూసుకుందాం. ఇలా మనము పెడితే వాటర్ అంటుకోవండి. పుదీనా పులావ్ రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. పులావ్ రెడీ అయిపోయిందండి. దీనికి మసాలా కర్రీ, రైతా రెడీ అయింది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching video.